Yeah, good afternoon friends. ఈరోజు ప్రధానమైన ఒక ఐదు వార్తలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఈ కోవిడ్ ఇష్యూస్ వల్ల దాదాపు మనిషి ఆయుర్ ఆయుర్వేద ఆయుర్దాయము పదేళ్ళు తగ్గిందట. పదేళ్ళుగా పెరుగుతున్న ఆయుర్దాయం కరోనాలో కరోనా వల్ల ఒక్కసారిగా పడిపోయిందని WHO వివరణ ఇచ్చింది. ఒకటిన్నర సంవత్సరాలు పడిపోయిన లైఫ్ టైము, పదేళ్ల ప్రగతిని రెండేళ్లలోనే తగ్గించిన కోవిడ్, కరోనా మహమ్మారి కారణంగా మనుషుల ఆయుర్దాయం తగ్గిపోయిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదికలో వెల్లడించింది.
మనుషుల జీవితకాలాన్ని ఒకటిన్నర సంవత్సరాలు తగ్గిందని చెప్పింది. భారతదేశంలో పదేళ్లుగా పెరుగుతూ వస్తున్న ఆయుర్దాయము కరోనా వల్ల ఒక్కసారిగా పడిపోయిందని, ఏకంగా వన్ పాయింట్ ఎయిట్ సంవత్సరాలు అంటే ఒకటి పాయింట్ ఎనిమిది అంటే పన్నెండు ఒక రెండు ఇరవై రెండు నెలలు ఇరవై రెండు నెలలు ఆయుష్దాయం తగ్గిపోయిందని, డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఏళ్లకు చేరిందని పేర్కొంది. రెండు వేల పన్నెండులో భారత్లో సగటు ఆయుర్దాయం డెబ్బై ఒకటి కాస్త అటు ఇటుగా ఉండేదని, కరోనా ఎఫెక్ట్తో మళ్ళీ ఇదే పరిస్థితి నెలకొందని పేర్కొంది. కరోనా మహమ్మారి ముందు రెండు వేల పంతొమ్మిదిలో భారత్లో పౌరుల ఆయుర్దాయము డెబ్బై మూడు సంవత్సరాలుగా ఉండేదని, రెండేళ్ల పాటు ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా ప్రభావంతో పదేళ్ల పాటు పెరుగుతూ వచ్చిన ఆయుర్దాయము తిరుగుముఖం పట్టిందని, అలాగే ఆరోగ్యకరమైన జీవితం గడిపే వయసు కూడా అరవై ఒక్క ఏళ్లకు తగ్గిపోయిందని WHO పేర్కొంది. WHO విడుదల చేసిన వరల్డ్ హెల్త్ స్టాటిక్స్ తాజా జాబితా ప్రకారము అమెరికా, ఈశాన్య ఆసియాలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య మనిషి ఆయుర్దాయం మూడేళ్ళు తగ్గిపోయిందట. ఇదే సమయంలో ఆరోగ్యకరమైన జీవితకాలము రెండున్నర సంవత్సరాలు తగ్గిందట. కరోనా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించినప్పటికీ మనిషి ఆయుర్దాయంపై దాని ప్రభావం ఒక్కో దేశంలో ఒక్కోలా ఉంటుందని WHO సైంటిస్టులు చెప్పారు. పశ్చిమ పసిఫిక్ ప్రాంతంలో ఆయుర్దాయంపై కరోనా ప్రభావం తక్కువగా ఉందట. ఈ ప్రాంతంలో మనిషి ఆయుర్దాయము ఏడాదిన్నర కన్నా తక్కువగా పడిపోయిందని, ఆరోగ్యకరమైన జీవితకాలము రెండేళ్ల కన్నా తక్కువేనని WHO ఈ సందర్భంగా పేర్కొంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన వార్త ఏంటంటే జూన్ ఫోర్త్న జరిగే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా మన ఈసీ ఒక కఠినమైన నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. జూన్ మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు, అంటే మూడు రోజుల పాటు, మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడనున్న మద్యం షాపులు. నిజంగా ఈ ఎన్నికల్లో ప్ర ప్రధానంగా ఏరులై పారేది మద్యం. రేపు ఏ ఇష్యూస్, ఏ గొడవలు జరగాలన్నా దానికి కారణం ఈ మద్యమే. ఇలాంటి సమయాల్లో ఈ మూడు రోజుల పాటు మద్యం అమ్మకాలు నిలిపివేయడం వల్ల చాలా గొడవలు తగ్గడానికి ఆస్కారం ఉంది. సో కాకపోతే ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సిందంటే ఈ మూడు రోజుల ముందు ఈ మూడు రోజుల పాటు ఆగిపోయే మద్యం అమ్మకాలు ముందు రోజులు అంటే మూడో తారీఖు ముందు రెండు ఒకటి రెండో తేదీల్లో మద్యం అమ్మకాలు విపరీతంగా పెరుగుతాయి. అందుకు కారణం మూడు నుంచి ఐదు వరకు మద్యం దొరకదు కాబట్టి ముందుగానే ఈ మద్యం బాబులంతా కూడా స్టాక్ పెడతారు. చాలామంది అమ్మకాల వాళ్ళు కూడా దొడ్డిదారిన అమ్మే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కౌంటింగ్ ప్రక్రియ సాఫీగా సాగ సాగేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు డీజీపీ ప్రకటించారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ స్థానాలు ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఓట్ల లెక్కింపు సజావుగా సాగేందుకు అల్లర్లు చెలరేగకుండా ముందస్తు చర్యగా మూడు రోజుల పాటు వైన్ షాపులను బంద్ చేయాలని ఆదేశించింది. జూన్ నాలుగున కౌంటింగ్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో జూన్ మూడు నుంచి ఐదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మద్యం షాపులను మూసివేయాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాలు జారీ ఆదేశాలు జారీ చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. దీంతో పాటు ఓట్ల లెక్కింపు జరిగే కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆయన వివరించారు. అదేవిధంగా హోటళ్ళు, లాడ్జీలు తనిఖీలు చేపట్టి అనుమానితులను అదుపులోకి తీసుకోవాలని జిల్లా సిబ్బంది పేర్కొన్నారు. సోషల్ మీడియాపై ఒక కన్నేసి ఉంచాలని, తప్పుడు సమాచారం వ్యాప్తి కాకుండా చర్యలు తీసుకోవాలని కూడా పోలీసులు ఆదేశించారు. ఈ పాటికే రాష్ట్రంలో అన్ని ప్రధాన నగరాల్లో హోటళ్ళు, లాడ్జీల్లో విపరీతమైన తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఆ తనిఖీల్లో ఎక్కడైతే లంసం అంటే ఎక్కువ ఎక్కువ రూములు ఒకే కొంతమంది వ్యక్తులు ఒకేసారి నాలుగైదు రూములు, పది రూములు అట్లా బుక్ చేసుకుని అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యక్రమాలు అంటే ఈ బెట్టింగ్లు పెట్టడం కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసే వారి పట్ల దృష్టి పెట్టారు. ఆల్రెడీ ఆ అనుమానితుల్ని అదుపులోకి తీసుకోవడం జరుగు జరుగుతూ ఉంది. ఇది మాత్రం విస్తృతంగా ఈ ఒక నాలుగు రోజుల నుంచి జరుగుతూనే ఉంది. కంటిన్యూ అది కంటిన్యూ ప్రాసెస్ అన్నమాట. ఎన్నికలు అయ్యే వరకు ఈ ప్రాసెస్ కొనసాగుతుందని అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఈ ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఈ మద్యం షాపుల ఇష్యూస్ తీసుకున్నట్లయితే ముందస్తు అమ్మకాలను డెఫినెట్గా పరిశీలన తీసుకోవాలి. ఎందుకంటే మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ అమ్మకాలు ఉండవు కాబట్టి రెండు ఒకటి రెండు తేదీల్లో విపరీతంగా అమ్మకాలు పెరుగుతాయి. దాని మీద కంపల్సరీగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఒకటి రెండు తేదీల్లో అంటే సాధారణంగా అమ్మకాలు ఎంత, ఈ ఒకటి రెండు తేదీల్లో అమ్మకాలు ఎంత ఉందో మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తే అర్థమైపోద్ది ఏ ఏ స్థాయిలో అమ్మకాలు ఉంటాయో. డెఫినెట్గా దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ప్రధానమైన వార్త ఏంటంటే ఎంజాయ్ చేయడానికి వచ్చి కూకట్పల్లికి చెందిన నలుగురు వ్యక్తులు పాపం సూర్యలంక బీచ్ దగ్గర కాలువలో పడి గల్లంతయ్యారు. బాపట్ల మండలం నాగరాజు కాలువ వద్ద నలుగురు యువకులు గల్లంతయ్యారు. హైదరాబాద్లోని కూకట్పల్లి వాసులుగా వీళ్ళని గుర్తించారు. ఉదయం సూర్యలంక సముద్ర స్నానానికి వెళ్ళి హైదరాబాద్ నుండి రావడం జరిగింది. తిరుగు ప్రయాణంలో మార్గమధ్యంలో ఉన్న ఈ నాగరాజు కుంట నాగరాజు కాలనీలో నాగరాజు కాలువలో ఆరుగురు వ్యక్తులు దిగ్గా నలుగురు వ్యక్తులు గల్లంతయ్యారు. సన్నీ, సునీల్, కిరణ్, నందు కాలువలో గల్లంతైనట్టు పేర్కొన్నారు. ఈ విషయం తెలిసిన పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి పడవ సహాయంతో నలుగురు నాగరాజు కాలువ నుంచి ఆ కాలువ వెంట గాలిస్తూ ఉన్నారు. ఇంతవరకు అయితే పూర్తి వివరాలు రా రావట్లేదు. రాష్ట్రంలో ఇంకొక ప్రధానమైన ఇష్యూ ఏంటంటే ఈ జంతువుల అక్రమ రవాణా ఇది చాలా కాలంగా కొనసాగుతుంది. ఇది పెద్ద దందా. ముఖ్యంగా ఇది చిలకలూరిపేట హైవే మీద జరిగేది ఇంతకుముందు. ఈ ఈ దందా మీద గతంలో కొన్ని హత్యలు కూడా జరిగాయి. అంత దారుణంగా ఉండేది అనమాట ఈ ఈ పశువుల అక్రమ రవాణా విషయంలో. చాలామంది ఈ అక్రమ రవాణాని బేస్ చేసుకొని పెద్ద దందాన్ని నడిపేవాళ్ళు. ఆ దందాలో ఈ రవాణాకు పాల్పడే వారి మీద దాడులు జరిగాయి. ఆ దాడుల్లో దోచుకుని వెళ్ళేవారు. ఎన్నో సంఘటనలు జరిగాయి అన్నమాట. అది ఎంత కట్టడి చేసినా ఆగట్లేదు. దీంట్లో అధికారుల హస్తం ఉందని కూడా ఒక విస్తృతమైన ప్రచారం ఉండేది. ఈ అక్రమ ఇది మాత్రం నిజంగా దారుణమైన విషయం. గుంటూరు కాజా టోల్గేట్ వద్ద ఆవుల అక్రమ రవాణాన్ని అడ్డుకున్న మంగళగిరి రూరల్ పోలీసులు. ఆపిన కంటైనర్లో అరవైకి పైగా ఆవులు ఉన్నట్లు ప్రాథమిక సమాచారం. పట్టుకున్న లారీని మంగళగిరి రూరల్ స్టేషన్కే కాకుండా గుంటూరు తరలించినట్లు తెలుస్తోంది. కనీస నిర్ధారణ లేకుండా వెహికల్ని పంపి పంపించేసి చేతులు దులుపుకున్న మంగళగిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది. లారీలో బర్రెలున్నాయో ఆవులున్నాయో కూడా తెలియని అయోమయ స్థితిలో రూరల్ సిఐ మధ్యవర్తి ద్వారా మంత్రాలు నడుపుతూ కాసుల కోసం ఎదురు చూస్తున్న కాకీలు అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది. ఈ మూగజీవుల రోదన అరణ్య రోదనగా మారిందని. ఇది ఎంతో కాలంగా సాగుతుంది, ఈరోజు కొత్త ఏం కాదు. చాలా చాలా సంవత్సరాల నుంచి పెద్ద దందాగా మారింది. ఈ దందాలో పశువులు ఇక్కడి నుంచి అనేక రకాల పశువులు కబేళాలు తరలి తరలి వెళ్తూ ఉన్నాయి. ఈ అక్రమాన్ని ఏమాత్రం అడ్డుకునే చర్యలు అయితే మాత్రం కనిపించట్లే. ఇది మాత్రం చాలా దారుణమైన విషయం. చూస్తూ ఉన్నాం కదా, ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎక్కడైతే ఈ పశువుల అక్రమ రవాణా జరుగుతుందో ప్రత్యేక నిఘా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పశువుల రవాణాకు ఒక జీపీఎస్ జీపీఎస్ ట్రాక్ ట్రాకింగ్ ద్వారా పట్టుకొని ఈ అక్రమ రవాణా చేస్తున్న వారి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే మరింత తీవ్రతరమయ్యే పరిస్థితి ఉంది. సో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు కోరుతూ ఉన్నారు. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో జూన్ ఫోర్త్న జరిగే ఎన్నికలకు సంబంధించి ఆయా పార్టీల అధినేతలు ఇప్పుడిప్పుడే దిగుతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు చేరుకున్నారు. విదేశాల నుంచి హైదరాబాద్కు చేరుకున్న విమానాశ్రయంలో పార్టీ శ్రేణులు సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తూ భారీ స్థాయిలో చాలా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సీఎం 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 అంటూ నినాదాలు చేస్తూ ఆహ్వానం పలికారు. చంద్రబాబు నాయుడు కూడా చాలా ఉత్సాహంతో కనిపించారు. జూన్ ఫోర్త్న జరిగే కౌంటింగ్ మీద ఈ పార్టీకి నాయకులకి ఒక అవగాహన వచ్చి ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఒకటో తారీఖు వరకు ఈ ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఒకటో తారీఖు ఒకటో తారీఖున కొన్ని కేంద్రాల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఒకటో తారీఖు సాయంత్రానికి ఈ ఎన్నికల కోడ్ ముగుస్తుంది కాబట్టి అదే రోజు నైట్కి ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ రిలీజ్ కాబోతూ ఉన్నాయి. ఈ పాటికి రిలీజ్ కాకపోయినా ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఆయా పార్టీల అధినేతలంతా కూడా వారి వారి భవిష్యత్తుని ఈ పాటికే గెస్ చేసుకొని ఉంటారు. గెలిచేవారు ఆర్భాటాలు, ఓడిపోతాం అనుకున్న వాళ్ళు సందిగ్ధ స్థితిలో కొనసాగుతున్నారనేది ఆయా పార్టీల నుంచి వస్తున్న వార్తలు. ఏదేమైనా జూన్ ఫోర్త్న జరిగే ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి దేశవ్యాప్తంగా అందరి చూపు ఇటువైపే ఉంది. ముఖ్యంగా మే పదమూడున జరిగిన ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు జరిగిన సమయంలోనూ, ఎన్నికలు కంప్లీట్ అయిన సందర్భంలోనూ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మూడు చోట్ల అల్లర్లు చెలరేగాయి. గొడ ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత కూడా అల్లర్లు చెలరేగ చెలరేగడంపై పెద్ద దుమారమే రేగింది. ఈసీ నిర్లక్ష్యం వల్లే జరిగిందని, అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా ఆయా మూడు ప్రాంతాల్లో అధికారుల్ని బదిలీలు చేయడం, కొత్త వ్యక్తులను చేయడం ద్వారా అక్కడ లోకల్గా ఉన్న రాజకీయాలకు అవగాహన లేకపోవడం వల్ల ఈ గొడవలు చోటు చేసుకున్నాయని చెప్పేసి దాని మీద తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ఈసీ కేంద్ర ఎన్నికల కమిషన్ చాలా సీరియస్ అయింది. దానికి ఒక చిట్టు బృందాన్ని నియమించారు. ఆ చిట్టు బృందం కూడా వినీత్ బ్రిజ్లాల్ ఆయన ఆధ్వర్యంలో ఈ చిట్టు నివేదికను అందజేయడం జరిగింది. అక్కడ గొడవలకు కారణమైన అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేసి జరిగింది, విధుల నుంచి తొలగించడం జరిగింది. అయితే ఈ ఇష్యూస్ అన్నీ ఒక ఎత్తు అయితే, రేపు జూన్ ఫోర్త్న జరిగే ఎన్నికల కౌంటింగ్ ఒక ఎత్తు. అంటే సాధారణంగా గొడవలు జరిగేది ఎన్నికలు జరిగే సమయంలో ముందుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎన్నికలు అయిన తర్వాత జరిగిన ఈ గొడవల విషయం బేస్ చేసుకుని ఈసారి అత్యంత ప్రక ప్రతి ప్రతిష్టాత్మకంగా భారీ బందోబస్తు, దాదాపు ఈ పాటికే యాభై కొత్త బలగాలు, కేంద్ర బలగాలు వచ్చి మోహరించాయి. ఈ స్ట్రాంగ్ రూమ్ల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ స్ట్రాంగ్ రూమ్ ఈ స్ట్రాంగ్ రూమ్ల వద్ద అనుమానాలు వ్యక్తం చేస్తారంటే తమ అభ్యర్థులు ఎవరైతే పోటీ బరిలో ఉన్నారో అనుమానాలు ఉన్న వ్యక్తులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలోపు ఆ స్ట్రాంగ్ రూమ్ని అభ్యర్థులు పరిశీలించవచ్చు. దానికి సంబంధించి అధికారుల సలహా మేరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. జూన్ ఫోర్త్న జరిగే ఎన్నికలకు మాత్రం అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ఎలాంటి చిన్న ఇష్యూ కూడా జరగకుండా సజావుగా ఎన్నికల కౌంటింగ్ జరిగేందుకు తగిన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఎలా ఉంటుందో అనేది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటో తారీఖున విదేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కు చేరుకోనున్నారు. ఈ పాటికే ఆంధ్రప్రదేశ్లో తామే అధికారంలోకి రాబోతున్నామని చెప్పేసి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీ శ్రేణులు జూన్ నైన్త్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారానికి సంబంధించి భారీ మెనూతోటి వంటకాలు, అతిథులకు వంటకాలు అని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో విస్తృతంగా ఆ వంటకాల మెనూని షేర్ చేస్తూ ఉన్నారు. ఎలాగైనా జగన్ సీఎం కాబోతున్నారనే ఒక ధీమాతోటి ఆ పార్టీ శ్రేణులు ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. అలాగే కూటమి కూడా కూటమి కూడా ధీటుగా, అంటే అధినేత నుంచి సరే ఇదిగా లేకపోయినా కూడా పార్టీ శ్రేణులు అయితే బలంగా నమ్ముతున్నాయి. భారీ స్థాయిలో తమ మెజార్టీతో భారీ మెజార్టీతో గెలుస్తామని కూటమి తరపున టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ పార్టీ శ్రేణులు మాత్రం బలంగా నమ్ముతున్నాయి. భారీ స్థాయిలో భారీ స్థాయి ఎక్కువ స్థానాలతోటి తామే గెలవబోతున్నామని ఎవరికి వారు చాలా ధీమాగా ఉన్నారు. రిజల్ట్ ఎలా ఉండదో చూద్దాం. జూన్ జూన్ ఫోర్త్న చూడబోతున్నాం. కొత్త అధికారం చేపట్ట ఎవరు ఎన్ని చేసినా జూన్ ఫోర్త్న జరిగే ఎన్నికల కౌంటింగ్లో వాళ్ళ భవిష్యత్తును తెలుసుకుంటున్నారు. ఎవరు అధికారం చేపట్టినా ఫస్ట్ చేయాల్సిన పని మన రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది. జూన్ మొదటి వారంలో భారీ వర్షాలు కురవబోతున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాతావరణ శాఖ చెప్తుంది. కాబట్టి సకాలంలో రైతులకు అందాల్సిన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచి ఇన్పుట్ సబ్సిడీ త్వరగా రైతులకు అందించి సకాలంలో పంటలు వేసే విధంగా సహకరించినట్లయితే రైతులు ఆనందంగా ఉంటే ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలంటే రైతు బాగుండాలి. రైతు బాగుండాలి అంటే ప్రభుత్వ సహకారం మెండుగా ఉండాలి. సో అధికారం ఎవరు చేపట్టినా ముందుగా రైతులకి మేలు జరిగే విధంగా మై రైతులకు పూర్తి స్థాయిలో సహకరించి వారికి అందాల్సిన అన్ని రకాల సౌకర్యాలను ప్రభుత్వం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So thank you very much. Thank you thank you.